Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో అల్లం చట్నీని ఏ విధంగా తయారు చేస్తే మంచి టేస్టీగా ఉంటుందనే దాన్ని ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా పొయ్యి మీద ఒక బాండి పెట్టి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో పచ్చిశనగపప్పును వేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు శనగపప్పు వేగుతుంది కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా మెంతులు, కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్రలను వేసి ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ వేగిన తర్వాత ఎండుమిర్చిని కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఎండుమిర్చి వేగిన తర్వాత అల్లం ముక్కలను కూడా ఇందులో వేసి వేపుకోవాలి. ఫ్లాష్ ఎక్కువగా ఉండటం వల్ల అల్లం ముక్కలు కూడా తెల్లగా పడ్డాయి. అల్లం ముక్కలు బాగా వేగిన తర్వాత టొమాటో ముక్కలను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. టొమాటో ముక్కల్ని వేసిన తర్వాత దానికి సరిపడినంత ఉప్పు మరియు చింతపండును కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఇది బాగా వేగింది కదా, ఇప్పుడు దీన్ని చల్లార్చుకొని మిక్సీ బౌల్లోకి తీసుకుందాం. ఇలా మిక్సీ బౌల్లోకి తీసుకున్న తర్వాత దీనికి తగినంత బెల్లం పొడిని కలపండి. ఇలా వేసిన తర్వాత దీనికి తగినంత వాటర్తో గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాం కదా, దీన్ని ఒక బౌల్లోకి మార్చుకుందాం. ఇప్పుడు అల్లం చట్నీకి తాలింపు వేసుకుంటే బాగుంటుంది కదా, అందుకని తాలింపుని వేసుకుందాం. ఇందాక అల్లం ముక్కలు ఇవన్నీ వేపాం కదా, అదే మూకుట్లో కొద్దిగా ఆయిల్ని వేసుకొని మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకును కూడా వేసి ఫ్రై చేయండి.
ఇప్పుడు వేగిపోయింది కదా, ఈ తాలింపుని ఆ చట్నీలో వేసుకుందాం. ఇప్పుడు అల్లం చట్నీ రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. Thanks for watching.